హాయ్ అండి, welcome back to my channel Nellore vadina kakinada maradalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ వర్షాలకి ఈ చల్లని వెదర్లో, మొన్నటి వరకు ఎండలతో సతమతం అయిపోతూ ఉన్నాం కదండి. ఇప్పుడు ఈ వర్షాలు పడేటప్పటికి హాయిగా ఉందన్నమాట. మా కోనసీమలో అయితే 2-3 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయండి. ఈ చల్లని వెదర్లో వేడివేడిగా ఏదైనా చేసుకు తినాలనిపించింది మాకైతే. సో ఎప్పుడు బిర్యానీలేనా అని చెప్పేసి మా ఇంట్లో ఈరోజు రొయ్యల కూర వండుకున్నాము. దానికి కాంబినేషన్లో ఈ coconut rice చేసుకోవాలని చెప్పేసి అనిపించింది అనమాట. సో దానికోసం అయితే నేను ముందుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. దీనికోసం ఏంటంటే మనం కొబ్బరి ముక్కల్ని ఇలా పేస్ట్లా చేసేసుకొని మిక్సీలో దాన్ని ఇలా నెట్ తీసుకునండి, దాంట్లోనే ఇలా వడకొట్టుకోవాలన్నమాట. సో దీనివల్ల కొబ్బరి పాలు అనేవి సపరేట్ అయిపోతాయి మనకి. ఒక గ్లాసు రైస్ తీసుకుంటే 2 గ్లాసులు కొబ్బరి పాలు తీసుకోవాలండి.
ఎందుకంటే
ఎందుకంటే ఈ కొబ్బరి అన్నానికి ఇప్పుడు నేను యూజ్ చేసే రైస్ ఏంటంటే మనం జనరల్గా ఇంట్లో వండుకుంటాం కదండి, ఆ రైస్నే నేను యూజ్ చేస్తున్నాను. అందుకని 1:2 రేషియోలో ఈ కొబ్బరి పాలు తీసుకోమని చెప్తున్నాను. అదే మనం బాస్మతి రైస్ తీసుకుంటే కనుక 1.5 గ్లాసు కొబ్బరి పాలు అయితే తీసుకోవాలండి.
ఇప్పుడు
స్టవ్ వెలిగించుకుని ఒక బాణలి పెట్టుకునండి. అందులో 3-4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే పోసుకోవాలి. నెయ్యి ఒకటే కాదండి, దీంట్లో నూనె కూడా యూజ్ చేయాలి. ఎందుకంటే హాఫ్ నెయ్యి హాఫ్ నూనె యూజ్ చేస్తే కనుక మనకి ఈ coconut rice అనేది చాలా tastyga వస్తుంది.
ఇప్పుడు కొంచెం ఈ ఆయిల్ హీట్ సో.
సో ఈ విధంగా అయితే హీట్ అయిన తర్వాత మన మసాలా సామాన్లు ఉంటాయి కదండి, అదే బిర్యానీ సామాన్లు, లాలిక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, సాజీరా ఇవన్నీ కూడా తీసుకుని బిర్యానీ ఆకుతో సహా తీసుకోవాలండి. తీసుకుని బిర్యానీ ఆకు సపరేట్ చేసి మిగిలిన సామాన్లన్నీ కూడా దీంట్లో వేసేయాలన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు నేను ఎలా వేస్తున్నానో అలా వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ ఆకు వేయండి. అంటే బిర్యానీ ఆకు మాడిపోకుండా ఉంటుందండి. సో ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏంటంటే ఒక 2 ఉల్లిపాయలు కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద కోసుకోవాలి, మరీ చిన్న ముక్కలు అవసరం లేదు. అలాగే ఒక 4 పచ్చిమిర్చి చిరుకుల్లా కోసేసుకుని వేసేసుకుని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ లోపల ఏంటంటే అండి, రైస్ని మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో అంత క్వాంటిటీ రైస్ తీసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలండి. పక్కన ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ అలా నానబెట్టుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు దీంట్లో నేను ఆల్రెడీ ఇంట్లో మసాలా పేస్ట్ చేసి పెట్టుకుంటానండి. ఈ కర్రీస్కి కానీ అలాగే బిర్యానీకి కానీ ఇదే యూజ్ చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఈ మసాలా పేస్ట్కి సంబంధించి వీడియో అయితే నేను చేస్తున్నాను, నా ఛానల్లో ఉంటుంది. అలాగే నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తానండి, మీరు కావాలంటే వెళ్ళి చెక్అవుట్ చేయొచ్చు అనమాట. సో అది వేసుకుని మసాలా పేస్ట్ బాగా వేగిన తర్వాత అప్పుడు ఈ కొబ్బరి పాలు మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి డబల్ అయితే కొబ్బరి పాలు వేసుకోవాలండి. సో ఈ కొబ్బరి పాలు కూడా వేసేసుకున్న తర్వాత కొబ్బరి పాలు కొంచెం మరుగు పెట్టాలి. కొంచెం మరుగు స్టార్ట్ అయిన లోపల ఏంటంటే మనం దాంట్లో సాల్ట్ అది కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. సరిపోయిందా లేదా అనేది మనం ఈ ప్రాసెస్లోనే చూసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ సాల్ట్ ఎక్కువైనా తక్కువైనా మనం ఏం చేయలేమన్నమాట. సో అందుకని ఇప్పుడే సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది టెస్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం ఈ కొబ్బరి పాలు అవి కూడా బాగా మరుగుతాయి కదా, మరిగే ప్రాసెస్లో మనం రైస్ అయితే ఆల్రెడీ మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి. సో ఆ రైస్ని మనం శుభ్రంగా వాష్ చేసేసుకుని దీంట్లో అయితే రైస్ పోసుకోవాలి. రైస్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంటే రైస్ పోసుకొని మనం దాంట్లో అడుగున అంటకుండా ఉండాలన్నమాట. అందుకని చెప్పేసి బాగా కలిపేసుకొని ఒక గరిటె తీసుకుని కలుపుకోవాలి. సో కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ లాంటిది ఏదైనా దాని మీద మూత పెట్టి ఆ వాటర్ అంతా కూడా, I mean కొబ్బరి పాలు అంతా కూడా ఆవిరైపోయి ఇంకిపోయేలాగా చెయ్యాలండి. చూస్తున్నారు కదా ఆల్రెడీ వీడియోలో ఇప్పుడు నేను చూపించింది అయితే 90% కుక్ అయిపోయింది. సో ఈ విధంగా మనం పైకి కిందకి కలుపుకొని మూత పెట్టేసి అలా ఉంచేస్తే మనకి రైస్ అయితే ఉడికిపోతుందండి. ఇప్పుడైతే కొంచెం తడితడిగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ మనకి రైస్ ఉడికిపోయి కొంచెం చల్లారిన తర్వాత పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. అదేమి మీరు టెన్షన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఈ విధంగా అయితే మా కొబ్బరి రైస్ రెడీ అయిపోయిందండి. మేమైతే తినడానికి రెడీగా ఉన్నాం. మాకు చాలా ఆకలిగా ఉందన్నమాట. ఎందుకంటే దీని కాంబినేషన్లో మేము రొయ్యల కూర చేసుకున్నాము. చూసారు కదండి, కొబ్బరి రైస్ చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉందో, ఎప్పుడెప్పుడు తినేలా <laughs> అనిపిస్తూ ఉందన్నమాట. సో మేమైతే తినడానికి రెడీగా ఉన్నాము, కలుపుకుని తింటున్నాను అనమాట. చాలా tastyga వచ్చిందండి కొబ్బరి రైస్. మరి ఇంకా లేట్ ఎందుకండి, మీరు కూడా ఈ కొబ్బరి రైస్ను మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ మీకు గనక ఈ కొబ్బరి రైస్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకుని నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండోయ్. Thanks for watching.